నమస్తే అండి, మీకు ఇంకొక మొక్కను పరిచయం చేయబోతున్నాను. ఈ మొక్క ఇదిగోండి, ఇది దుంపరాష్ట్రం. ఇది దుంపరాష్ట్రం, ఆకులు కాదు. ఇదిగోండి మొక్క ఇట్లా తవ్వితే ఇట్లా దుంపలు వస్తాయి అడుగున. ఈ దుంప మనకు ఉపయోగపడుతుంది. ఇదిగోండి ఇప్పుడే స్టార్ట్ అయింది దుంప. ఇదిగోండి ఇది దుంప. ఈ దుంప దేనికి ఉపయోగపడుతుంది? దుంప రాష్ట్రం ఎందుకు దేనికి ఉపయోగపడుతుంది అంటే దుంప కీళ్ళవాతం, వాతానికి పనిచేస్తుంది. శరీరంలో ఉన్న వాతాన్ని పోగొడుతుంది, నొప్పులు తగ్గిస్తుంది, శరీరంలో తిన్నదే అరుగుదల శక్తిని పెంచుతుంది. దీనితో పాటుగా శరీరంపై ఒంటిపై కొవ్వుగడ్డలు వస్తూ ఉంటాయి. దీనికి మందు లేదనుకుని ఈ దుంపరాష్ట్రం దానికి పనిచేస్తుంది. మీకు ఇంకొక మొక్కను పరిచయం చేయబోతున్నాను. ఇదిగోండి ఆఫ్రికన్ బీటర్ లీఫ్ అంటారు, చేదు మొక్క, కట్టు సంజీవిని అని అంటారు. ఇది ముఖ్యంగా షుగర్కి పనిచేస్తుంది. ఇది ఎంత చేదుగా ఉంటుందంటే, ఈ చేదు అనేది మనం మామూలుగా నార్మల్గా అంటే చేదు అంటే మనకు 2-3 అవర్స్ ఉంటుంది. నేలవేమో ఎంత చేదు ఉంటుందో అంతకు మించిన చేదు ఈ మొక్కలో ఉంటుంది. ఇది ఈ మొక్క దేనికి దేనికి ఉపయోగపడుతుంది ఇంకానంటే మంచి నిద్రనిస్తుంది, మెన్స్ట్రువల్ పెయిన్ లేకుండా చేస్తుంది. కొంతమంది యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి ఎక్కడ తిరిగినా కానీ తగ్గట్లేదు మేడం యూరిన్ ఇన్ఫెక్షన్ అంటూ ఉంటారు కదా, అట్లాంటి వాటికి ఇది బాగా పనిచేస్తుంది. ఇది ముఖ్యంగా దేనికనంటే యాంటీ క్యాన్సర్ లక్షణాలు కూడా దీంట్లో ఉన్నాయి. దీనితో పాటు ముఖ్యంగా బాగా మెయిన్ ఏంటంటే మనకి డయాబెటీస్ పనిచేస్తుంది. మనం ఇన్సులిన్ ఆకు తింటారు కదా డయాబెటీస్కి, దాంతోపాటు ఇది కూడా బాగా పనిచేస్తుంది. ఉదయం ఒక ఆకు, సాయంత్రం ఒక ఆకు. తినే విధానం ఏంటంటే ఉదయం ఒక ఆకు, సాయంత్రం ఒక ఆకు. ఇది చాలా ఇంత పెద్ద పొదలా అవుతుంది. దీంతో పాటు ఎక్కడ వేసినా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. మనం ఈజీగా పెంచవచ్చు దీన్ని. కాస్త ప్లేస్ ఇస్తే చాలు పెరిగిపోతుంది. దీనినే కట్టు సంజీవిని అంటారు. ఈ పండు పేరు క్వీమ్ కాత్. పేర్లు కూడా డిఫరెంట్గా ఉంటాయి. మన జామకాయ, ఉసిరికాయ ఇలా కాకుండా క్వీమ్ కాత్ అనమాట. కాయ ఇంత ఉంటుంది. మన ఉసిరికాయ ఉంటుంది కదా, చిన్న ఉసిరికాయ అంత ఉంటుంది. పొన్నేరేడు కాయ అనుకోండి అంత ఉంటుంది, అంతే ఉంటుంది. ప్రపంచంలో మనం ఏ పండైనా తొక్కతో సహా తినలేం కదా. ఇప్పుడు నేరేడు ఉందనుకోండి తింటున్నాం, కాకపోతే ఇది నారింజకాయ, దబ్బకాయ అలా ఆ టైప్లో ఉంటుంది, బత్తాయికాయ ఆ టైప్లో ఉంటుంది. చూడటానికి చిన్న బత్తాకాయ ఏమో అన్నట్టు ఇంతే ఉంటుంది. కానీ తొక్కతో సహా, ప్రపంచంలో తొక్కతో సహా తినగలిగే పండు ఇదే. ఇది దీన్నే క్వీమ్ కాత్ అంటారు. ఇది దేనికి ఉపయోగపడుతుంది అని అంటే మన శరీరం మీద ఉన్న మొటిమలు బాగా వస్తున్నాయి అంటారు కదా, ఆ మొటిమలు తగ్గించడానికి ఇది ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది తినే పండు, షుగర్కి ఇది బాగా పనిచేస్తుంది. కొంతమంది నాకు గుండెల్లో మంట వస్తుంది మేడం అని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. గుండెల్లో మంట వస్తుంది మంట వస్తుంది అని అంటే గ్యాస్ట్రైటిస్ బాగా పెరిగి అల్సర్ అయ్యి పట్టేస్తూ ఉంటుంది అన్నమాట ఇక్కడ. దానికి ఇది బాగా అంటే అల్సర్ ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. దీంతోపాటు జుట్టు పెరుగుదలని పెంచుతుంది బాగా. కొంచెం చుండ్రు ఉంది, స్కిన్ డిసీజెస్ ఉండి చుండ్రు ఏం వాడినా తగ్గట్లేదు మేడం, ఏం వాడినా తగ్గట్లేదు మేడం అన్న వాళ్ళకి ఇది ఈ క్రీమ్ కాత్ అనేది బాగా పనిచేస్తుంది. అలాగే కీళ్ళ ఎముకలు పటిష్టంగా ఉండటానికి పనిచేస్తుంది. అంటే బాగా కొంత 40 ప్లస్కి వచ్చాక మోకాళ్ళు అరిగిపోయినాయి అని చెప్పి, మోకాళ్ళు గుజ్జు అరిగిపోయిందంట మేడం అని చెప్తూ ఉంటారు. ఇప్పుడైతే 30 ప్లస్కే వస్తున్నారు, 40 ప్లస్ దాకా కాదు. దీనికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇట్లాగా ఈ మొక్క చూడండి ఎంత ఉంది, ఇది ఇంతే, ఇంతకు మించి పెరగదు. ఈ మొక్క వయసు కూడా 10 సంవత్సరాలు, చెట్టు నిండా కాయలు వస్తాయి. ఇప్పుడైతే ఇది సీజన్ కాదు, నవంబర్ డిసెంబర్లో వస్తుంది. దీని పేరు క్వీన్ కాప్. ఇది బిర్యానీ ఆకు. మరొక మొక్కను పరిచయం చేస్తున్నాను. ఇది బిర్యానీ ఆకు, తేజ్ పత్తా అంటారు దీన్ని. ఇది మనం మామూలుగా బిర్యానీ చేసుకున్నప్పుడు బిర్యానీ అని అంటే, బిర్యానీ ఆకు అంటే మా కామన్గా ఎండిపోయింది చూస్తాం కదా. ఇదిగోండి పచ్చి బిర్యానీ ఆకు, ఇది చక్కటి సువాసన వస్తుంది. బిర్యానీ అంటే బిర్యానీ వేసుకుంటాం అంతే అనుకుంటాం, కానీ బిర్యానీ ఆకు ఉపయోగాలు చాలా ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా రెక్టమ్ క్యాన్సర్కి ఇది ఉపయోగపడుతుంది, కోలోరెక్టమ్ క్యాన్సర్కి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ బిర్యానీ ఆకుని మెత్తగా నూరి జుట్టుకు పట్టిస్తే జుట్టు బాగా పెరుగుతుంది. మెత్తగా నూరండి, ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టుకోండి. దీంతో పాటు దీన్ని కషాయం, బిర్యానీ ఆకు కషాయం కనుక మనం రెగ్యులర్గా అంటే 1-2 ఆకులు ఇట్లా మెత్తగా కచ్చపిచ్చగా నూరి మెత్తగా తీసుకుని లోపలికి తీసుకున్నట్టయితే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, అంటే చాలా సంవత్సరాల నుంచి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్తో ఉన్నాను మేడం, అసలు డైజెషన్ ఎంత చేసినా తగ్గట్లేదు అన్న వాళ్ళ ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఇది బాగా తగ్గిస్తుంది. నర్వ్ స్ట్రెంత్ పెంచుతుంది. నరాల బలహీనత ఉంటుంది కొంతమందికి, అంటే యూరిన్కి బాత్రూమ్కి వెళ్ళే లోపలనే బట్టల్లో యూరిన్ పాస్ చేసుకుంటూ ఉంటారు, నర్వ్ స్ట్రెంత్ సరిపోక వృద్ధాప్యానికి వచ్చాక, అట్లాంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ మొక్కని బిర్యానీ ఆకు మొక్క, ఇదిగోండి చాలా పెద్ద చెట్టే ఉంది, దీన్ని తేజ్ పత్తా అని అంటారు. ఇలా నరాల బలహీనత నుంచి షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ప్రతి దానికి కోలోరెక్టమ్ క్యాన్సర్ వరకు ఉపయోగపడుతుంది. నల్ల పసుపు, ఇదిగోండి దీనిలో నల్ల పసుపు అనేది ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాం. నల్ల పసుపు గుర్తు ఏంటంటే పసుపు మొక్క ఇలా ఉంటుంది, ఈ పసుపు మొక్కలో ఇట్లా నల్లటి గీత వస్తుంది, ఇదిగోండి ఇట్లా ఉంటుంది. దీనికి కొన్ని పవర్స్ ఉంటాయి అన్నమాట. దీనికి 5 ఏళ్ళు 10 ఏళ్ళు అట్లా టైం ఉంటే కొంత. కానీ నార్మల్గా మెయిన్ ఏంటంటే నల్ల పసుపులో ముఖ్యంగా ఉండేది క్యాన్సర్ మీద అద్భుతంగా పనిచేస్తుంది. నేను ఇది తవ్వి ఏదో దానిని ఒక్కొక్కరికి ఇంత ముక్కలు కానీ 2-3 ముక్కలు ఇస్తాను, ఇంత దుంపలు. ఆ దుంపలు దేనికి ఉపయోగపడతాయి అని అంటే రోజు ఇంత ముక్కి చిన్న ముక్కని మెత్తగా చేసి బాగా మరిగించాలి. పావు గంట నుంచి 20 నిమిషాలు బాగా మరిగించి వడపోసుకొని తాగితే క్యాన్సర్ కణాల మీద అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఈ నల్ల పసుపు తీసుకొని క్యాన్సర్ తగ్గిపోయిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు నా దగ్గర. లక్షణఫలం ఆకుతో పాటు ఈ నల్ల పసుపు మేము ఇస్తూ ఉంటాను. ఇంకా దేని దేనికి ఉపయోగపడుతుంది, నేను ఏ క్యాన్సర్కి పనిచేస్తుంది అంటే శరీరంలో ఏ క్యాన్సర్కైనా ఇది ఉపయోగపడుతుంది. ఈ క్యాన్సర్ ఆ క్యాన్సర్ అనేది బ్లడ్ క్యాన్సర్ నుంచి ఏ క్యాన్సర్కైనా ఇది ఉపయోగపడుతుంది. ఓన్లీ క్యాన్సర్ అయినా ఇంకేమైనా తగ్గిస్తుందా ఇది అని అంటే చాలామంది నత్తి వస్తుంటుంది, నత్తి మాటలు సరిగా రావు అనమాట. అట్లాంటి నత్తిని కూడా ఇది తగ్గిస్తుంది. నత్తి కాస్త తగ్గుముఖం పట్టేలాగా చేసి నార్మల్ అయ్యేలాగా చేస్తుంది. అంటే కొన్ని సంవత్సరాల పాటు వాడుకోవాలి, అంటే ఒక 40 రోజులు వాడి మళ్ళీ ఒక నెల రోజులు, ఒక 20 రోజులు కానీ 10 రోజులు కానీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక 40 రోజులు వాడి అట్లా వాడితే ఇది అంటే నర్వస్ స్ట్రెంత్ని పెంచుతుంది, న్యూరో ప్రాబ్లమ్స్ అన్నింటినీ పెంచేస్తుంది. దీంతోపాటు బుద్ధిమాంద్యం ఉన్న పిల్లలకు కూడా ఇది తక్కువ మోతాదులో నల్ల పసుపుతో మేము చేసుకుంటే, దీంతో శంఖపుష్పి ఇవన్నీ కలిపి చేసుకుంటే ఇది చక్కటి ఫలితాల్ని ఇస్తుంది. దీంతోపాటు ఇంకేమేమి వ్యాధుల్ని చేస్తుందంటే గుండెని ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అంటే హార్ట్ పంపింగ్, కొంతమందికి హార్ట్ మజిల్ వీక్గా ఉందని చెప్పేసి, వీక్గా ఉందంటే హార్ట్ మజిల్ అంటే చెప్పేస్తారు, ఆ మజిల్ స్ట్రెంత్ని ఇది పెంచుతుంది నల్ల పసుపు. ఇలాగా దీనికి ఎంత ప్లేస్ వేసాం చూడండి, కొంచెం ప్లేస్ అయ్యి దీన్ని మళ్ళీ ఇది ఎప్పుడు వస్తుంది దుంప టైంకి ఎప్పుడు వస్తుంది అని అంటే అక్టోబర్ నవంబర్ టైంలో మళ్ళీ దుంప మనకి రెడీ అవుతుంది. మళ్ళీ దాన్ని ఒక 6 నెలల పాటు మనం వాడుకోవచ్చు. అంటే మొక్కలు కాస్త కాస్త ప్లేస్లోనే మనం మొక్కలు వేసుకుంటే మనం ఏమైనా తయారు చేయగలం. అంటే ఎన్ని రకాల వ్యాధులకి మనం దేన్నైనా సృష్టించగలుగుతాం అంటే మొక్కలతోనే. కాబట్టి మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. వాటర్ యాపిల్, రోజ్ యాపిల్ లేదా తెలుగులో వీటిని కమ్మరికాయలు అని అంటారు. ఇగోండి వాటర్ యాపిల్, రోజ్ యాపిల్ లేదా ఇందులో ఆకుపచ్చ రంగు కూడా ఉంటాయి. ఇగోండి ప్రోస్టేట్ క్యాన్సర్ పై బాగా పనిచేస్తాయి. క్యాన్సర్లో ప్రోస్టేట్ క్యాన్సర్కి పనిచేస్తాయి, క్యాన్సర్ అన్నిట్లో. దీంతోపాటు ఫైల్స్ని తగ్గిస్తుంది, ఫిస్టులాని తగ్గిస్తుంది, భగంధరం ఫిస్టులాని తగ్గిస్తుంది, ఫైల్స్కి ఉపయోగపడుతుంది. కొంతమందికి బ్లీడింగ్లో మోషన్ అవుతూ ఉంటుంది, దానికి ఉపయోగపడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు హ్యాపీగా తినొచ్చండి, ఎన్ని కాయలైనా తినొచ్చు, ఎన్ని కాయలైనా కూర్చొని షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు. ఇది కొలెస్ట్రాల్ని నార్మల్ చేస్తుంది. తర్వాత కాన్స్టిపేషన్ ఉంటుంది బాగా, కాన్స్టిపేషన్ లేకుండా ఇది బాగా చేస్తుంది. చిన్నపిల్లలు తొందరగా కాస్త సంవత్సరానికి కొంతమంది ఎదురు నడుస్తారు, కొంతమంది మూడో సంవత్సరమైనా నడవలేరు. అట్లాంటి వాళ్ళకి ఈ ఫ్రూట్ ఇవ్వాలి, ఇది బాగా పనిచేస్తుంది. మాటలు త్వరగా వచ్చేలాగా ఇది బాగా చేస్తుంది. ఈ ఫ్రూట్ ఇంకా ఏమేమి ఉపయోగాలు ఉన్నాయంటే జుట్టు బాగా పెరగటానికి ఉపయోగపడుతుంది, కంటి చూపుని బాగా చేస్తుంది, అట్లనే పంటి వ్యాధులు ఏమి రాకుండా చేస్తుంది, స్కిన్ ఎనర్జీగా, స్కిన్ నార్మల్గా ఉండేటట్లుగా, యంగ్గా ఉండేటట్టుగా ఇది చేస్తుంది. దీనిని కమ్మరికాయలు అంటారు, లేదా వాటర్ యాపిల్ అని అంటారు. నమస్తే అండి.